ప్రభుత్వం రుణమాఫీ విషయంలో రిజర్వ్ బ్యాంకు మార్గదర్శకాల ప్రకారం ముందుకు వెళుతోందని కాంగ్రెస్ కిసాన్ నాయకులు కొదండరెడ్డి అన్నారు. ఈ విషయంలో ప్రతిపక్షాలు రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకుని మాట్లాడడం సరికాదని పేర్కొన్నారు. కుటుంబ నిర్ధారణ చేసుకోవడానికి మాత్రమే రేషన్ కార్డు నిబంధన పెట్టామన్న ఆయన ప్రతిపక్షాలు ఆగమేఘాలపై విమర్శలు చేయడం ఏంటని ప్రశ్నించారు. రుణమాఫీ మార్గదర్శకాలను విడుదల చేయడంతో పాటు ఏవైనా సమస్యలు ఉంటే పరిష్కారం కోసం యంత్రాంగం ఉందని ఆయన స్పష్టం చేశారు.
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వ్యవసాయానికి ఎంత శాతం రుణాలు ఇవ్వాలి, దానిపైన ఎంత వడ్డీ తీసుకోవాలి, సాధ్యమైనంత వరకు వ్యవసాయానికి ఉన్న మొత్తంలో రుణాలు ఇచ్చే దాంట్లో మొత్తంలో వ్యవసాయానికి మొదటి పీట వేయాలి అనేది రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు తీసుకునే ప్రామాణికం. ఇవన్నీ ఒక పక్కన పెట్టుకొని రిజర్వ్ బ్యాంకు గైడ్ లైన్స్, బ్యాంకులు ఇచ్చే విధానము, దీనికి ఒక పద్ధతి ఉంటే మీరు మాట్లాడుతున్నదేమిటి? ఒక్కటే ఒకటి, మీరు రేషన్ కార్డు అనే మాటను తీసుకొని మాట్లాడుతున్నారు. రేషన్ కార్డు విషయంలో కుటుంబాన్ని నిర్ణయం చేసేందుకు ప్రామాణికంగా ఒకటి తీసుకున్నారు రేషన్ కార్డును. రేషన్ కార్డులో అన్ని వివరాలు ఉంటాయి. సో ఇవన్నీ జరిగితే ఆగమేఘాల మీద మీటింగ్ పెట్టుకున్నారు నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లు. మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, మాకు ఒక విధానం ఉన్నది, అర్హులైన వాళ్ళకి ఎవరికి కూడా అన్యాయం చేయడానికి లేదు. ఒకవేళ ఆ అభిప్రాయమే మాకుంటే మేము ఈ జీవో విడుదల చేసేవాళ్ళం కాదు.